సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, దాదాపు 400 సంవత్సరాలకు పూర్వము ఈ పవిత్ర భారతదేశాన్ని, అఖండ భారతదేశాన్ని దాదాపు 60 సంవత్సరాలు పరిపాలించిన మొఘల్ చక్రవర్తి ఔరంగజేబుకు సంబంధించి మన తెలుగు చలనచిత్ర సీమ రంగంలో ఒక కులగజ్జి పట్టిన మతోన్మాద రోగగ్రస్తుడైన ఒక హీరో హరిహర నీచముల్లు అని ఒక సినిమా తీయడం జరిగింది. ఈ సినిమాలో ఔరంగజేబు పరమతాలను ద్వేషించాడని, హింసించాడని, హతమార్చాడని, అదేవిధంగా చాలామందిని హత్య చేశాడని, అత్యంత కిరాతకుడని ఆ సినిమాలో చూపించడం జరిగింది. మరి ఆ పాలకుడు అంత దుర్మార్గుడు అయితే మరి ప్రజలు, అఖండ భారతదేశంలో ఉన్న ప్రజలు 60 సంవత్సరాలు ఏ విధంగా సహనం వహించారు? ఎందుకు చంపలేదు? మరి ఆయన అంత కిరాతకుడు, అంత దుర్మార్గుడు అయితే వేరే మతాలు ఇంతవరకు కూడా ఏ విధంగా ఉన్నాయి ఈ దేశంలో? అందుకోసము ఆయన చేసిన పరిపాలన ఎటువంటిది, ఇప్పుడు జరిగే పరిపాలన ఎటువంటిది అనేది మనం చూసినట్లయితే, తన తండ్రి తాజ్మహల్ లాంటి విలాసవంతమైన భవనాల నిర్మాణం కోసము ప్రజలు కట్టిన పన్ను దుబారా చేస్తున్నాడని, సొంత తండ్రిని దుబారా ఖర్చులు చేయకుండా ఉండేదానికోసము రాజకార్యాల నుంచి, రాజకీయ కార్యాల నుంచి అతనికి దూరంగా ఉంచి గృహ నిర్బంధంలో పెట్టి ప్రజలు కట్టిన పన్ను ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో అతను ఆ రోజు హైవే రోడ్ల నిర్మాణము కానీ, ప్రజల ధన మాన ప్రాణ రక్షణ కోసము కానీ అన్ని ఏర్పాట్లు తీసుకొని నీతిగా, నిజాయితీగా, ధర్మంగా ఆయన 60 సంవత్సరాలు పరిపాలించడం జరిగింది. మరి ఈరోజు మనువాదులు, కులగజ్జిగాళ్ళు, అంధభక్తులు ఈరోజు కూడా ఆయన పట్ల అసూయ, ద్వేషం, ఈర్ష్య కలిగి ఉన్నారు అంటే ఆయన ఎంత నీతిమంతుడైతే కానీ మీరు ఈరోజు కూడా ఆయనను చెడ్డవానిగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈరోజు జరిగే చెడ్డలు ఏవైతే ఉన్నాయో, తప్పులు ఏవైతే ఉన్నాయో, నేరాలు ఏవైతే ఉన్నాయో మీకు కానడం లేదా? వారిని శిక్షించాలా అనే అవగాహన మీకు లేదా? మరి ఈరోజు దేవేగౌడ మనవడు 2000 మందిని రేప్ చేసి నీలి చిత్రాలు కూడా తీయడం జరిగింది. అదేవిధంగా ధర్మస్థలలో వందలాది మంది యువతులను రేప్ చేసి మానభంగం చేసి పూడ్చిపెట్టడం జరిగింది. మణిపూర్లో పబ్లిక్గా నగ్నంగా స్త్రీలను ఊరేగించి మానభంగం చేసి చంపడం జరిగింది. మరి ఇప్పుడు న్యాయం చేయాల్సిన బాధ్యత ఎవరిపైన ఉంది? మరి ఒకవేళ ఈ కులగజ్జి పట్టిన మతోన్మాది రోగానికి గురైన ఈ హీరో సినిమాలు తీయాలి అంటే ధర్మస్థలం గురించి తీయాలా, దేవేగౌడ మనవడి గురించి సినిమా తీయాలా, మణిపూర్ రీల్స్ గురించి సినిమా తీస్తే కలెక్షన్లు బాగా వస్తాయి, సినిమా బాగా ఆడుతుంది. అందుకోసమే అంధభక్తులు ఎవరైతే ఉన్నారో, ఈ మతోన్మాది హీరో యొక్క అనుయాయులు ఎవరైతే ఉన్నారో బుద్ధి వివేకాలు వినియోగించాలని, వాస్తవం తెలుసుకోవాలని తెలియజేసుకుంటున్నాను.